Hi friends, welcome to my channel story book by Aradhya. ఆమె అతనిని ప్రేమించింది, కానీ అతడు ఫారిన్ వెళ్ళి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం తెలిసి ఆమె గుండె బద్దలైంది. తర్వాత తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేశారు. మొదట్లో ఆమెను భర్త బాగా చూసుకునేవాడు. దాంతో తను ప్రేమించిన విషయం భర్తకు చెప్పింది. అప్పటి నుండి భర్త తనను అనుమానించేవాడు. ఓ రోజు భర్త ఆమెను ఇంట్లో నుండి బయటకు గెంటేశాడు. మరి ఆమె ఏం చేసింది, ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. సమయం రాత్రి 10 గంటలు. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి నవీన్కి భోజనం వడ్డిస్తుంది వసంత. ఆమె మనసులో ఎంతో భారం ఉన్నప్పటికీ జీవితంలో బాగా రాజీ పడిపోయింది. నవీన్ మాత్రం తన మానాన తాను శుభ్రంగా భోజనం చేస్తున్నాడు. కాస్త డ్రింక్ చేసి ఉండటం వల్ల ఆరాటంగా తింటున్నాడు. నవీన్ ఏనాడు నువ్వు భోజనం చేశావా అని వసంతని అడిగింది లేదు. వసంత మాత్రం తన భర్త కడుపు నిండా భోజనం చేయాలని కోరుకుంటుంది. అందుకే అతను డ్రింక్ చేసి వచ్చినా బలహీనపడకుండా ఉండేందుకు కావలసిన భోజనాన్ని వండి పెడుతుంది. భోజనం పూర్తయింది. నవీన్ కనీసం వసంత వంక చూడకుండానే బెడ్రూమ్ వైపు నడిచాడు. అప్పటికే ఓ బెడ్పై పిల్లలు ఇద్దరూ మత్తుగా నిద్రపోతున్నారు. వసంత డైనింగ్ టేబుల్పై సామాన్లు అన్నిటినీ చక్కబెట్టి బెడ్రూంలోకి ప్రవేశించింది. నవీన్ మనసులో ఆ రోజు ఆమె పట్ల కోరిక బలంగా ఉంది. అందుకే ఎప్పుడూ మత్తుగా నిద్రపోయే నవీన్ వసంత కోసం బెడ్పై కూర్చొని ఎదురు చూస్తున్నాడు. ఆమె రాగానే ఆమెను చెయ్యి పట్టి తన వైపుకు మొండిగా లాక్కున్నాడు. వసంతకెందుకో బాధగా అనిపించింది. ప్లీజ్ వదిలిపెట్టండి అంది వసంత. ఏంటి నువ్వు మాట్లాడేది? మనమిద్దరం భార్యాభర్తలం తెలుసు కదా అన్నాడు నవీన్ ఎర్రటి కళ్ళతో. ఆ విషయాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. అందుకే మన ప్రతిరూపాలు అక్కడ నిద్రిస్తున్నాయి అంది వసంత నిర్వేదంగా. పర్వాలేదే, నీకు మాటలొచ్చాయి అన్నాడు నవీన్ బెడ్పై నుండి లేచి. ఇన్నాళ్ళు మీతో అణిగిమణిగి కాపురం చేశాను, కానీ ఏనాడు నేను మీకు అర్థం కాలేదు. అందుకే మాట్లాడడం నేర్చుకున్నాను అంది వసంత. ముందు నోరు మూసుకొని నా అవసరం తీర్చు అన్నాడు నవీన్ కోపంగా. నేను మీతో సంసారం చేయగలను, కానీ వ్యభిచారం చేయలేను అంది వసంత రోషంగా. ఏంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అంటూ గట్టిగా అరిచాడు నవీన్. నాకు తెలిసే మాట్లాడుతున్నాను. మీరు రమ్మనగానే రావడానికి నేను సిద్ధంగా లేను. శృంగారం అనేది భార్యాభర్తలు ఇద్దరికీ ఇష్టం కావాలి. అలా కానప్పుడు అది వ్యభిచారమే అవుతుంది. అది మీకు తెలుసా అంది వసంత. ఓహో, పర్వాలేదే, చాలా మాటలు నేర్చావు. ఇదంతా ఆ ప్రేమికుడి వల్లేనేమో. వాడిని చూసా నీకు ఈ ధైర్యం అన్నాడు నవీన్ గతాన్ని తవ్వుతున్నట్లుగా. ఆపండి మీ అర్థం లేని వాగుడు. భార్యాభర్తల దాంపత్యంలో దాపరికం ఉండకూడదని నేను ఆనాడు మీకు అన్ని విషయాలు చెప్పాను. కానీ అదే ఈనాడు నా జీవితానికి శాపంగా మారుతుంది అని అనుకోలేదు.
అయినా కూడా ఇన్నాళ్ళు మీతో నమ్మకంగా సంసారం చేశాను. కానీ మీరు నన్ను ఏనాటికి నమ్మలేకపోతున్నారు. అందుకే ఈ రోజు నుండి నేను భార్యగా కాకుండా మీ ఇంటి పని మనిషిగా ఉండాలి అనుకుంటున్నాను అంది వసంత బాధగా. ఆహా అవునా, అక్కడికి నేనేదో నిన్ను హింస పెడుతున్నట్టు మాట్లాడుతున్నావే. చేసిన పనంతా నువ్వు చేసి నన్ను తప్పు పడుతున్నావేంటి? అయినా నీ గతాన్ని చెప్పమని అడిగానా? నువ్వే చెప్పావు. అందుకే అది ముళ్ళలా ఇప్పటికీ నా మనసులో గుచ్చుకుంటుంది. ఆ బాధను మర్చిపోవడానికి నేను ఇలా తాగుతున్నా అన్నాడు నవీన్. మీరు నన్ను అర్థం చేసుకుంటారని, మన దాంపత్యంలో అరమరికలు ఉండకూడదని నమ్మకంతో మీతో చెప్పాను. పెంచి పెద్ద చేసిన నా తల్లిదండ్రులకు కూడా ఈ విషయం చెప్పలేదు. అలా చెప్పి ఉంటే నా జీవితం మరోలా ఉండేదేమో. మిమ్మల్ని నమ్మి చెప్పినందుకు మీరు దానిని నాపైనే బ్రహ్మాస్త్రంగా ఉపయోగిస్తారని అనుకోలేదు అంది వసంత. నువ్వు చాలా తెలివైన దానివి. అందుకే మీ తల్లిదండ్రులను కాపాడుకొని నన్ను బాధలోకి నెట్టేశావు. దానిని మర్చిపోవడానికి రోజూ నేను ఎంత నరకయాతన పడుతున్నానో నీకు తెలుసా అన్నాడు నవీన్ తనను తాను సమర్థించుకుంటూ. సరే, ఇదంతా జరిగిపోయిన కథ, మనిద్దరికీ తెలిసిందే. పైగా అది ఎప్పటికీ మారదు, మర్చిపోలేనిది కూడా. కానీ ప్రస్తుతం నువ్వు నాకు కావాలి అంటూ మరోసారి ఆమెపై చెయ్యి వేశాడు నవీన్. ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి. చెప్పానుగా నేను ఈ రోజు నుండి ఈ ఇంటిలో పని మనిషిని మాత్రమే అని అంది వసంత. చూడు వసంత, తెగేదాకా లాగితే నువ్వే నష్టపోతావు. ఈ సాహసం నీకు మంచిది కాదు అన్నాడు నవీన్ హెచ్చరికగా. మీరు చెప్పింది నిజమే. ఇన్నాళ్ళు నేను ఓపికగా అన్నీ భరించాను. ఇక నా వల్ల కాదు. మౌనంగా మనసును రాయి చేసుకోలేను. అందుకే సాహసం చేస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని నిర్ణయించుకున్నాను. మొదటిసారిగా జీవితంలో సాహసం చేస్తున్నాను అంది వసంత మనసులో దుఃఖాన్ని దిగమింగుకొని. అదే నీ నిర్ణయం అయితే పని మనిషికి నా బెడ్రూమ్లోనే కాదు, నా ఇంట్లో కూడా స్థానం లేదు. ఒక్క క్షణం కూడా నువ్విక్కడ ఉండటానికి వీల్లేదు. నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచాడు నవీన్. ఒక్కసారిగా జల్లుమన్న గుండెతో అలాగే నిలబడిపోయింది వసంత. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు నేలను తాకాయి. నవీన్ పట్టరాని కోపంతో ఆమె చేయి పట్టి లాక్కెళ్ళి వీధి బయటకు తోసేసి తలుపు మూశాడు. వసంత ఏడ్చుకుంటూ ముందుకు సాగుతూ గతంలోకి వెళ్ళిపోయింది. ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ చాలా హడావిడిగా ఉంది. స్టూడెంట్స్ అందరూ క్లాస్ వైపు నడుస్తున్నారు. క్యాంపస్లో విశాలమైన రోడ్డుపై చెట్ల నీడలో రామ్తో కబుర్లాడుతూ నడుస్తుంది వసంత. వసంత ఇప్పుడు ఎంఎస్సి సెకండ్ ఇయర్. మొదటి సంవత్సరంలోనే తనకు రామ్ పరిచయమయ్యాడు. అతను చదువులో టాపర్, పైగా మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి అని వసంత బాగా నమ్మింది. అందుకే అతనితో స్నేహం చేసింది. రామ్ కూడా వసంత అభిప్రాయాలను గౌరవించేవాడు. చదువులోనూ వసంతకు ఎన్నో విషయాలు చెప్పేవాడు. జీవితంలో విజయాలు ఎలా సాధించాలో ఆమెకు ఓడిగెలిచిన పర్సనాలిటీస్ సక్సెస్ కథలను వినిపించేవాడు. వసంతకి రామ్ని చూస్తే అన్ని విజ్ఞాన పుస్తకాలు తన వద్ద ఉన్నట్లు అనిపించేది. అందుకే క్యాంపస్లో ప్రతి క్షణాన్ని అతనితో గడిపేది.
రామ్ పెద్ద ఆస్తిపరుడు కూడా కాదు. వసంత కూడా సాదాసీదా కుటుంబం నుంచి వచ్చింది. వీరిద్దరి మధ్య స్నేహం సెకండ్ ఇయర్లో ప్రేమగా మారింది. భవిష్యత్తుపై ఎన్నో కలలు కన్నారిద్దరు. రామ్ తెలివితేటలకు ఫారిన్ కంపెనీ ఆఫర్ వచ్చింది. ఈ విషయాన్ని వసంతకు చెప్పగానే తెగ సంబరపడిపోయింది. జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది అని భావించింది. చదువు పూర్తయిన వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవాలని భావించింది. సెకండ్ ఇయర్ పూర్తయిన కొద్ది రోజుల్లోనే రామ్ ఉద్యోగ నిమిత్తం ఫ్లైట్ ఎక్కాడు. గుండెల్లో కొంత భారం అనిపించినా భవిష్యత్తుపై ఆశలు వసంతను కొంతవరకు కంట్రోల్ చేశాయి. రోజులు గడిచాయి. రామ్ ప్రతిరోజు వసంతతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండేవాడు. సంవత్సర కాలం ఇట్టే గడిచిపోయింది. కొంతకాలం నుండి రామ్ వీడియో కాల్స్ రావడం ఆగిపోయాయి. వసంతకు కాస్త బాధ కలిగినా రామ్ మీద నమ్మకం ఊరట చెందేలా చేసింది. నేను వస్తున్నాను, ప్రజెంట్ ఫ్లైట్లో ఉన్నాను, మరో అరగంటలో ల్యాండ్ అవుతున్నాను అంటూ ఓ రోజు రామ్ వసంతకి కాల్ చేశాడు. ఆమె తెగ సంబరపడిపోయింది. వెంటనే ముస్తాబై ఎయిర్పోర్టుకి వెళ్ళింది. ఫ్లైట్ వచ్చింది. రామ్ లగేజ్తో కనిపించాడు. వెనకనే ఓ చిన్న పాపనెత్తుకొని ఓ అమ్మాయి అతన్ని ఫాలో అవుతూ కనిపించింది. వసంత మనసులో సందేహం మొదలయ్యింది. హాయ్ వసంత, ఎలా ఉన్నావు అంటూ రామ్ పలకరించాడు. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావంటూ మనసులో సందేహంతో నవ్వును ముఖం మీద పులుముకొని అడిగింది వసంత. నేను బాగానే ఉన్నాను. చెప్పడం మర్చిపోయాను, ఈమె నా భార్య, ఇంకా మా పాప అంటూ ఆమెను పరిచయం చేసేటప్పటికీ వసంత గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైంది. ఆ క్షణంలో వసంతకు ఏం మాట్లాడాలో తెలియలేదు. పైగా అంత తేలికగా పరిచయం చేసేసరికి ఆమె ఆహా అంటూ తల ఊపి మెల్లగా ముందుకు కదిలింది. ఏం జరిగిందని ప్రశ్నించాలి అని సాహసం చేయలేకపోయింది వసంత. ఏ వసంత, అలా వెళ్ళిపోతున్నావేంటి? నా టాక్సీలో రా, మీ ఇంటి దగ్గర దింపుతా అన్నాడు. లేదు రామ్, మీరు వెళ్ళండి, నాకు వేరే పని ఉంది అంటూ భారమైన హృదయంతో ముందుకు నడిచింది వసంత. రామ్ మాటలను చాలా క్యాజువల్గా తీసుకొని భార్యతో టాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. వసంత మనసంతా గందరగోళంగా ఉంది. నేను మోసపోయానా లేక ఓడిపోయానా? రామేమిటి అంత క్యాజువల్గా చెప్పేశాడు అంటూ తనను తానే ప్రశ్నించుకుంటూ ఉండగా రామ్ నుండి కాల్ వచ్చింది. మనసులో ఎంతో బాధ ఉన్నప్పటికీ విషయం తెలుసుకోవాలన్న ఆలోచనతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటూ పలకరించింది వసంత. సారీ వసంత, నీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు. అనుకోని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వచ్చింది. ఇంతకన్నా నేనేం చెప్పలేను. నువ్వు నన్ను మన్నిస్తావని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నీ మనసు నాకు తెలుసు, అందుకే అని రామ్ అంటుండగానే, సరే రామ్, కొంతమందికి కొన్ని అలా రాసి పెడతాడు దేవుడు.
బహుశా నాకిలా రాశాడేమో. కానీ నేను బాధపడుతున్నది ఇప్పుడు మిమ్మల్ని చూసి కాదు, ఈ విషయం ఇన్నాళ్ళు దాచిపెట్టినందుకు అంది వసంత. నిజమే వసంత, కానీ దానికి ఒక కారణం ఉంది అని రామ్ ఏదో చెప్పబోతూ ఉండగా, అవసరం లేదు రామ్, నిన్ను దగ్గరగా చూసిన దానిని అర్థం చేసుకోగలను. పైగా ఓడి గెలిచిన సెలబ్రిటీస్ కథలు ఎన్నో నీ దగ్గర విన్నదానిని. తట్టుకోగలను. కానీ ఎంతైనా ఆడపిల్లను కదా, కాస్త సమయం పడుతుంది. మీరు హ్యాపీగా ఉండండి. ఇంతకు ముందులా నేను మీతో మాట్లాడి మీ సంసారంలో అలజడి రేపలేను. బహుశా ఇదే లాస్ట్ కాల్ ఏమో అంది వసంత బాధను దిగమింగుకొని. ఆ మాటలకు సమాధానం ఏమివ్వాలో తెలియని రామ్ మౌనంగా ఉండిపోయాడు. వసంతది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కావడంతో వసంతను అపురూపంగా పెంచారు. వసంత చిన్నప్పటి నుండి చాలా చురుకైన పిల్ల, వాగుడుకాయ, అందరితోనూ కలుపుగోలుగా ఉండేది. వసంతకు ఫ్యాషన్ల కంటే సంస్కృతి అంటే చాలా ఇష్టం. అందుకే చాలా ట్రెడిషనల్గా సింపుల్గా మేకప్ అయ్యేది. కళ్ళకు నల్లని కాటుక, నుదుటిన గుండ్రపు బొట్టు, ముక్కుకు ముక్కెర, చామన ఛాయ రంగుతో ఎవరినైనా ఇట్టే ఆకర్షించే రూపం వసంత సొంతం. రామ్ ప్రేమకు దూరమైనప్పటికీ ఆ బాధను తనలోనే దాచుకుంది. కానీ తల్లిదండ్రులకు చెప్పే ప్రయత్నం చేయలేదు. దాంతో వారు వసంతకు నవీన్తో పెళ్లి సంబంధం ఖాయపరిచారు. వసంత రూపం నవీన్ని పూర్తిగా కట్టిపడేసింది. ఆమెతో చాలా ప్రేమగా ఉండేవాడు. అందుకే పెళ్ళైన కొద్ది రోజులకే నిజాయితీగా తన ప్రేమ సంగతిని నవీన్కి చెప్పింది వసంత. మొదట్లో నవీన్ దానిని అంగీకరించినా రాను రాను అతనిలో అనుమానపు రాక్షసత్వం పెరిగిపోయింది. అప్పటి నుండి వసంత జీవితం మసకబారడం మొదలయ్యింది. అలా గతాన్ని తలుచుకుంటూ ఒకరింటికి వెళ్ళింది వసంత. కాలింగ్ బెల్ కొట్టింది. కాలింగ్ బెల్ శబ్దం వినగానే డోర్ ఓపెన్ చేసిన అనూష వసంతను చూసి, వసంత ఇదేంటే ఇంత అర్ధరాత్రి వచ్చావు, ఎనీ ప్రాబ్లం అంది ఆదుర్దాగా. నేను ఇప్పుడేం చెప్పలేను, కాస్త ఈరోజు నాకు షెల్టర్ ఇవ్వగలవా అంది వసంత బాధగా. ఏ వసంత, ఏంటి నువ్వు మాట్లాడేది, నేను నీకు షెల్టర్ ఇవ్వాలా? ఇది నీ ఇల్లే అనుకో, నీకెంతకాలం కావాలంటే అంతకాలం ఇక్కడే ఉండు అంటూ అడగకుండానే వసంత బాధను అర్థం చేసుకొని లోపలికి ఆహ్వానించింది అనూష. ఆ రాత్రంతా వసంత మనసు ఏడుస్తూనే ఉంది. మెల్లగా సూర్యుడు పైకొచ్చాడు. వసంత ఫ్రెష్ అప్ అయి కూర్చుంది. ముఖం బాగా కందిపోయింది. కళ్ళు బాగా ఎరుపెక్కాయి. టిఫిన్ తీసుకొచ్చి వసంత ముందు ఉంచిన అనూష, వసంత, ప్రపంచంలో ఉన్న రంగులన్నీ నీ ముఖంలో కనిపిస్తున్నాయి. అసలేం జరిగిందే? పిచ్చిదానిలా అలా అర్ధరాత్రి ఎలా రాగలిగావే? నీకేమైనా అయి ఉంటే అంటూ ప్రశ్నించింది అనూష. ఇక దుఃఖం ఆపుకోలేని వసంత నాకు చచ్చిపోవాలని ఉంది అంటూ బోరున విలపించింది.
చీచీ, అవే మాటలు. అయినా అంత కష్టం నీకేం వచ్చింది? అది సరేగాని ముందు టిఫిన్ చెయ్యి అంది అనూష. కానీ వసంత నిరాకరించేసరికి ముందు టిఫిన్ చెయ్యి అంటూ ప్లేట్లోని ఇడ్లీలు విరిచి తన నోటికి అందించింది అనూష. దానిని చేత్తో వసంత అడ్డుకునేసరికి, చూడు వసంత, చచ్చిపోవాలన్నా ఓపిక కావాలి, ప్లీజ్ ముందు ఇది తిను అంది అనూష. ఆశ్రయమిచ్చిన స్నేహితురాలి మాట కాదనలేక కాస్త ఎంగిలి పడింది వసంత. అయినా నువ్వు చచ్చిపోయే అంత కష్టం నీకేమొచ్చింది అని అడిగింది అనూష. జరిగిందంతా చెప్పుకొచ్చింది వసంత. ఆమె మనసు కాస్త తేలిక పడేసరికి ఇద్దరు ప్రశాంతంగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. కాలేజ్లో డిగ్రీలో వసంత కంటే అనూష సీనియర్. తన ఫ్రెండ్స్ వసంతను ర్యాగింగ్ చేస్తుంటే అనూష అడ్డుకుంది. అప్పటి నుండి తనతో చాలా స్నేహంగా ఉండేది వసంత. ప్రతి చిన్న విషయాన్ని అనూషతో పంచుకునేది. ఆ స్నేహం దారులు వేరైనా అలాగే కొనసాగుతూ వచ్చింది. మరోవైపు ఉదయాన్నే మత్తు దిగిన నవీన్ వసంత కోసం చూశాడు. అప్పుడే రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చింది అతనికి. అర్ధరాత్రి వేళ ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడుతూ బయటకొచ్చాడు. అయితే వసంత ఎప్పుడో చెప్పినట్టు గుర్తు, తనకి సిటీలోనే ఒక ప్రాణ స్నేహితురాలు ఉంది అని. వసంత ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి ఉంటుందని అతని గట్టి నమ్మకం. కానీ ఆమె పేరు వివరాలేవీ తెలీదు. దాంతో వసంత డైరీ వెతికాడు నవీన్. అందులో ఆమె ఫ్రెండ్ అడ్రస్ ఉంది. దాని ఆధారంగా అనూష వాళ్ళ ఇంటికొచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు నవీన్. డోర్ ఓపెన్ చేసిన అనూష నవీన్ని చూసి షాక్ అయింది. ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయావు అంది అనూష. నవీన్ కూడా చాలా ఆశ్చర్యపోయాడు అనూషను చూసి. ఇదంతా గమనిస్తున్న వసంతకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. చెప్పడం మర్చిపోయాను వసంత, ఇతను నా క్లాస్మేట్ నవీన్. క్లాస్మేటే కాదు, నా ఎక్స్ లవర్ కూడా అంటూ ఓపెన్గా గలగలా చెప్పింది అనూష. వసంత, నవీన్ ఒక్కసారిగా షాక్ అయ్యారు ఆ మాట వినగానే. నవీన్ వసంత కళ్ళల్లోకి చూడలేకపోయాడు. అనూష, నేను ఎందుకొచ్చాను అంటే తను నా భార్య అంటూ అనూషకు వసంతను పరిచయం చేశాడు నవీన్. అనూష ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. ఏంటి నవీన్ నువ్వనేది? వసంత నీ భార్య? నువ్వేనా వసంతని ఇంత హింస పెట్టింది? నేను నమ్మలేకపోతున్నాను నవీన్. అయినా వసంత చేసిన తప్పేంటి? నిన్ను నమ్మి నిజాయితీగా అన్ని విషయాలు నీతో చెప్పుకుంది. అదేనా తను చేసిన తప్పు? మరి నీ విషయం వసంతకి ఎందుకు చెప్పలేదు అని గట్టిగా ప్రశ్నించింది అనూష. సారీ అనూష, జీవితంలో భార్యాభర్తలిద్దరూ ఓపెన్గా ఉంటే సుఖంగా ఉంటారని చెప్తారు. నేను కూడా ఎక్కడో పుస్తకాల్లో కూడా చదివాను. కానీ ఎందుకో నేను అలా ఉండలేకపోయాను. కానీ ఈ విషయంలో వసంత కరెక్ట్గా ఉంది. కానీ నేను తనని చాలా బాధ పెట్టాను. ఇప్పుడు ఇలా ప్రత్యక్షంగా ఎదుటపడి నా విషయం తెలిపినందుకు సిగ్గుపడుతున్నాను అన్నాడు నవీన్. ఇంతలో అనూష హస్బెండ్ బయటకొచ్చి, హలో నవీన్, మీరేనా నా భార్య ఎక్స్ బాయ్ ఫ్రెండ్? తను నాకు అన్నీ చెప్పింది. అనుకోని పరిస్థితుల్లో మీరు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంట కదా. ఎనీవే నేను చాలా లక్కీ. మీరు మరో పెళ్లి చేసుకోవడం వల్ల నాకు తను దొరికింది అంటూ అనూషను దగ్గరికి తీసుకొని చెప్పాడు అనూష భర్త వినోద్. వినోద్ మాటలు వినేసరికి నవీన్ చాలా ఆశ్చర్యపోయాడు. జీవితంలో ముఖ్యంగా ఉండాల్సింది నమ్మకం. ఆ నమ్మకం వినోద్లో కనిపించింది, నాలో లోపించింది. అందుకే మనసుకు పొరలు కమ్మాయి. పాపం వసంత నిజాయితీగా ఉండి చాలా బాధను మనసులోనే ఇన్నాళ్ళు మోసింది అని అనుకున్నాడు నవీన్ తన మనసులో. ఎనీవే, జరిగిందేదో జరిగిపోయింది నవీన్. నేను నీ పెళ్ళికి రాలేకపోయాను. అలాగే నువ్వు కూడా నా పెళ్ళికి రాలేదు. బహుశా దేవుడు అందుకేనేమో ఇలా కలిపాడు. ఈరోజు మీరిద్దరూ మా స్పెషల్ గెస్ట్లు. సో రోజంతా మీరు ఇక్కడే ఉండాలి అంటూ ఆర్డర్ వేసింది అనూష. ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు నవీన్. ఏంటే నువ్వేమంటావు అని వసంతను ప్రశ్నించింది అనూష. ఆయననే అడుగు అని వసంత అనేసరికి సరిపోయింది, ఇద్దరికిద్దరే, ఇంకెవరిని ఏమీ అడిగేది లేదు, ఇదే ఫిక్స్ అంటూ ఇద్దరిని లోపలికి ఆహ్వానించింది అనూష. రెండు జంటలు హుషారుగా మాట్లాడుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు. ఆ తర్వాత బెడ్రూమ్లో నవీన్ వెయిట్ చేస్తున్నాడు. అనూషతో ముచ్చట్లు పూర్తి చేశాక వసంత రూమ్లోకి ఎంటర్ అయ్యింది. వసంతను చూసిన నవీన్ ఇకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మెల్లగా వసంత నవీన్ పక్కన కూర్చుంది. వసంత, నా ప్రేమ విషయం బయటపడినందుకు నా మీద నీకు కోపంగా లేదా అని అడిగాడు నవీన్. లేదండి, ఏ రోజు కూడా మీరు అనూష పేరును కలలోనైనా తలవనందుకు గర్వంగా ఉంది. ఇప్పుడు మీ మీద మరింత గౌరవం, నమ్మకం పెరిగాయి అంది వసంత. ఆ మాటలకు ఆశ్చర్యపోయాడు నవీన్. నేను ప్రేమించిన మనిషి ఎదురుగా ఉన్నప్పటికీ తన గురించి ఎంత గొప్పగా ఆలోచించింది. కానీ నేను తను ప్రేమించిన మనిషి ఎక్కడ ఉన్నాడో తెలియకపోయినా ఇన్నాళ్ళు వసంత గురించి ఎంత తప్పుగా ఆలోచించానో అనుకున్నాడు నవీన్. నవీన్ పడుతున్న అంతర్మదనాన్ని అతని కళ్ళల్లో గమనించిన వసంత అతని చేతిపై చేయి వేసి ఓదారుస్తున్నట్లుగా అదిమి పట్టేసరికి నవీన్ పశ్చాత్తాపంతో ఆమెను తన కౌగిలిలోకి తీసుకొని మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాడు. వారి అనురాగం ఆ క్షణాన నవవసంతమై వికసించింది. నమ్మకం జీవితాన్ని నడిపిస్తుంది. ఓర్పు జీవితాన్ని గెలిపిస్తుంది. జీవితం అనే ప్రయాణంలో సాహసాలు చేయక తప్పదు. అప్పుడే తీరాలను జీవన తరంగాలు చేరుతాయి. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.